హలో, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? ఇవాళ వీడియో వచ్చేసి trip day 2 and day 3 share చేసుకోబోతున్నాను. ఇప్పుడు మీరు చూసే క్లిప్స్ Day 2 అనమాట. మేము pikes peak అనే ప్లేస్కి వెళ్తున్నాము. అక్కడ Train ride ఉంటుంది. ఆ ట్రైన్ ఏంటంటే 14,000 ఫీట్ ఎలివేషన్ వరకు మనల్ని తీసుకొని వెళ్తుంది అనమాట. సో ఏదైనా రెస్పిరేటరీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ, కార్డియాక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళు ఆ Train ride తీసుకోకుండా ఉండడమే బెటర్. అండ్ చిన్న బేబీతో వెళ్తున్నాం కాబట్టి బేబీస్ అలౌడా లేదా అని చెప్పి కూడా మేము ముందే చదివాము. సో 6 months and below ఉన్న వాళ్ళైతే not allowed, 6 months and above ఉన్న వాళ్ళైతే వెళ్ళొచ్చు అని చెప్పేసి ఉంది. అందుకని చెప్పేసి మేము తన్విని తీసుకొని అయితే వెళ్తున్నాము. బట్ 14,000 ఫీట్ ఎలివేషన్ కదా, మా హస్బెండ్కి కొంచెం బ్రీతింగ్ కాసేపు పైకి వెళ్ళిన తర్వాత కొంచెం సేపు ప్రాబ్లం అయింది. అది తర్వాత తర్వాత షేర్ చేస్తాను. అండ్ ఇది ఈ ట్రైన్లో మేము ఒక 1 అవర్ జర్నీ చేయబోతున్నాం అనమాట. అండ్ ఇది చాలా హై ఎలివేషన్లో ఉంటుంది కాబట్టి అవుట్ఫిట్, జాకెట్స్ అవన్నీ కూడా చాలా పర్టికులర్గా చూసుకొని పెట్టుకోవాలి. మేము అవన్నీ ముందే టెంపరేచర్ ఎంత ఉంటుంది ఏంటి అవన్నీ చూసుకొని పెట్టుకున్నాము. అండ్ నేనైతే ట్రైన్కి మ్యాచ్ అవ్వాలని రెడ్ అవుట్ఫిట్ వేసుకున్నాను అనమాట. నాకు ముందే చూసుకొని అలా పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. సో మీకు అవుట్ఫిట్ డీటెయిల్స్ కావాలంటే నాకు ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేయండి. అండ్ మేమైతే ట్రైన్ ఎక్కేసాము. యాక్చువల్గా మా హస్బెండ్కి రెడ్ షర్ట్ లేదని చెప్పి కాంట్రాస్ట్గా బ్లాక్ అయితే పెట్టాము. అన్ఎక్స్పెక్టెడ్గా మా ఫ్రెండ్ వాళ్ళు కూడా ఆ రోజు రెడ్ కలరే వేసుకున్నారు, ముందేం అనుకోలేదు. తన్వి నాకు మాత్రం నేను మ్యాచింగ్గా ముందే పెట్టుకున్నాను అనమాట. అండ్ తను 1 అవర్ రైడ్ కదా, తన్వి ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాం, కానీ కొంచెం సేపు అయితే బాగానే ఉంది. అండ్ ఆ ట్రైన్లో విండోస్ ఉన్నాయి, కొంతమంది ఆ విండోస్ ఓపెన్ చేసి పెట్టారు, దానివల్ల ఇంకా చాలా చల్లగా అనిపించింది. తర్వాత అవన్నీ మేము ట్రైన్ అందరు దిగేసిన తర్వాత మా హస్బెండ్ అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా క్లోజ్ చేసేసారనమాట. అండ్ Train ride అయితే స్టార్ట్ అయింది. పైకి వెళ్ళే కొద్దీ చాలా చాలా చల్లగా ఉంది. అండ్ పైకి వెళ్ళే కొద్దీ స్నో అది పడుతూ ఉంది. యాక్చువల్గా ఆ రోజు టెంపరేచర్ కొంచెం పర్వాలేదు, ఇంకా చాలా చల్లగా ఉంటే ఫస్ట్ నుంచి కూడా ట్రైన్ రైడ్ స్టార్టింగ్ అప్పటి నుంచి కూడా చాలా స్నో ఉంటుందంట, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది అని చెప్పారు మా హస్బెండ్ అయితే వ్యూ. అండ్ తన్వికి అప్పటికే చాలా చల్లగా అనిపిస్తుంది అని మాకు అనిపించింది, అందుకని నా జాకెట్తో అయితే కవర్ చేశాను. అది కూడా స్పెషల్లీ ఆ విండోస్ చాలామంది ఓపెన్ చేస్తున్నారు, దానివల్ల కొంచెం చల్లగా అనిపించింది అనమాట. లేదు అని అంటే కొంచెం బాగానే అనిపించింది. సో స్టార్టింగ్ అయితే ఇలా ఉంది. ఆ వ్యూస్ అన్నీ కూడా మంచిగానే ఉన్నాయి, బట్ నాకు చాలా వావ్ అన్న ఫీలింగ్ అయితే ఏం అనిపించలేదు, ఓకే ఓకేగా అనిపించింది అనమాట. బట్ మా హస్బెండ్ అనడం స్నో పడితే ఆ చెట్ల పైన అంతా కూడా చాలా బాగుంటుంది స్నో, అప్పుడు ఇంకా వ్యూ బాగుంటుంది అని చెప్పారు. సో నాకైతే ఈ రైడ్ ఓకేగా అనిపించింది. అండ్ ఈ Train ride ticket కూడా $70 పర్ పర్సన్ ఎంతో ఉందన్నమాట. తన్వికి కూడా టికెట్ తీసుకోవాలి, సో తన్వికి కూడా సీట్ ఉందన్నమాట.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is.
So పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అలాగా ట్రైన్ ఆపుతారు. సో మనం అక్కడ దిగి ఫొటోస్ దిగడం అవన్నీ చేసుకోవచ్చు. అక్కడ ఒక కేఫే లాగా ఉంది, అక్కడ హాట్ చాక్లెట్, కాఫీ అలాంటివి తీసుకున్నాం అనమాట. అక్కడ కాసేపు కూర్చొని టైం స్పెండ్ చేసాము. అండ్ హైయెస్ట్ ఎలివేషన్ కదా, తన్వి కొంచెం అలా అతుక్కుపోయింది, కామ్గా ఉండిందనమాట. తనకి ఏమన్నా కొంచెం బ్రీతింగ్లో ఏమన్నా డిఫరెన్స్ అనిపించిందేమో అని మాకు అనిపించింది. అండ్ అక్కడ కెఫేలో తన్వి కొంచెం లైట్గా నిద్రపోతున్నట్లుగా నిద్రపోయింది. చెప్పాలంటే ఒక 10 minutes అలా నిద్రపోయింది. అక్కడ కెఫేలో ఉన్న వర్క్ చేసే ఆమె ఒక ఆమె వచ్చి ఇక్కడ పడుకోకుండా ఉంటేనే బెటర్, యాక్టివ్గా ఉంటేనే బెటర్, ఎందుకంటే పడుకుంటే ఇంకా ఆక్సిజన్ లెవెల్స్ ఇంకా తగ్గుతాయి, సో పడుకోకుండా ఉంటే బెటర్, బేబీని లేపేయండి అని చెప్తే మేమైతే తన్విని లేపాము. కాసేపు అటు ఇటు చూసింది, బాగానే ఉంది. సో ఇక్కడ ఒక 30 minutes అయిపోయిన తర్వాత ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది. మేమైతే ట్రైన్ ఎక్కేస్తున్నాము. చెప్పాలంటే మేము వచ్చేటప్పటికంటే వెళ్ళేటప్పుడే కొంచెం ట్రైన్ రైడ్ని ఎంజాయ్ చేసామన్నమాట. ఎందుకంటే మా హస్బెండ్ ట్రైన్ దిగే ముందు విండోస్ అన్ని క్లోజ్ చేసేసారు, దానివల్ల కొంచెం టెంపరేచర్ కంట్రోల్డ్గా అనిపించింది లోపల. అండ్ ట్రైన్లో కూడా కొంచెం హీట్ పెట్టారేమో అనిపించింది, వచ్చేటప్పుడు పెట్టలేదు అనిపించింది. సో ఓవరాల్గా మా రైడ్ అయితే ఇలా జరిగింది. ఇది Day 2 అనమాట. దీని తర్వాత ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి తినేసి రూమ్కి వెళ్ళిపోయి అక్కడే టైం స్పెండ్ చేసాము. Day 2 అయితే ఇది ఒకటే ప్లాన్ చేసుకున్నాము. అప్పటికే 4-5 అలా అయిపోయింది. తన్వితో సింపుల్గా ఉండాలని రోజుకి ఒకటి మాత్రమే ప్లాన్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి Day 3 clips మీరు చూస్తారు. సో ఇది Day 3 అనమాట. మేము Royal Gorge bridge అనే ప్లేస్కి వెళ్తున్నాము. ఈ అవుట్ఫిట్ కూడా నేను బ్రిడ్జ్కి మ్యాచింగ్గా కావాలని వేసుకున్నాను. ముందే చెప్పాను కదా, నాకు ఆ ప్లేస్ని బట్టి అవుట్ఫిట్ వేసుకోవడం చాలా నచ్చుతుంది. మీకు అవుట్ఫిట్ లింక్స్ ఏ కావాలన్నా కూడా మీకు నాకు ఇన్స్టాలో పింగ్ చేయండి. అండ్ నేను చైన్ వేసుకున్నాను మామ అని చెప్పేసి. యాక్చువల్గా అది నా డెలివరీ అప్పుడు కొనుక్కున్నాను అనమాట. నేను హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు కాకుండా హాస్పిటల్ నుంచి బేబీని తీసుకొని వచ్చేటప్పుడు నేను అది వేసుకొని వచ్చాను. ఆ తర్వాత నేను తీసి ఎక్కడ పెట్టానో నాకు కనిపించలేదు. మళ్ళీ మొన్న ట్రిప్కి వెళ్ళేటప్పుడు ఏవో సర్దుతుంటే కనిపించింది అనమాట, అందుకని చెప్పి అది తీసుకెళ్ళాను. అండ్ ఇదైతే తన్వికి అవుట్ఫిట్ వేసాను అనమాట. ఇక్కడ మాకు యాక్చువల్గా ఈ వ్యూస్ ఇవన్నీ చూస్తేనే మాకు చాలా బాగా అనిపిస్తుంది. మాకైతే ఇలా అస్సలు ఉండదన్నమాట. మాకైతే అక్కడికి వెళ్తే చాలా ప్లెజెంట్గా, అంటే ఎటు చూసినా సీనిక్ వ్యూ లాగే <laughs> అనిపిస్తుంది. అక్కడ ఉండే వాళ్ళకి అది చాలా రొటీన్గా ఉంటుందేమో, బట్ మాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ మేమైతే 11 o'clockకి 12 o'clockకి అలా తన్వి స్లీప్ టైం బట్టి అన్నీ కూడా స్కెడ్యూల్ చేసుకున్నాం అనమాట. సో తన్వి లేచిన తర్వాత 11 అలా స్టార్ట్ అయితే వెళ్ళాము. మధ్యలో హాట్ చాక్లెట్ తీసుకున్నాము. నాకు పర్సనల్లీ హాట్ చాక్లెట్ చాలా ఇష్టం. ఇలాంటి అట్మాస్ఫియర్లో ఇంకా తాగాలంటే ఇంకా చాలా ఇష్టం. కాకపోతే కొన్ని చోట్ల బాగుంటుంది, కొన్ని చోట్ల బాగోదు కదా.
సో మేమైతే స్టార్ట్ అయ్యి రాయల్ జార్జ్ బ్రిడ్జ్ చూడటానికి అయితే వెళ్ళాము. అక్కడ దానికి కూడా టికెట్ ఉంటుంది, పర్ పర్సన్ $30 ఎంతో ఉంటుంది. అక్కడ ఇంకా యాక్టివిటీస్ ఏమైనా చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఉంటుందన్నమాట. జిప్ లైన్ అవి చేయొచ్చు. జిప్ లైన్ అయితే $50-60 ఉంటుంది. అక్కడైతే ఇలాంటి స్టిక్కర్ ఇచ్చారు తన్వికి, రాయల్ జార్జ్ బ్రిడ్జ్ అని చెప్పి. మాకు వచ్చేసి హ్యాండ్ పైన స్టాంప్ వేశారు. ఆ క్లిప్ నేను షూట్ చేయలేదు, మర్చిపోయాను. సో అక్కడైతే మేము ఇంకా బ్రిడ్జ్ మీద ఒక 5-10 మినిట్స్ అలా పడుతుంది అనమాట వాక్ చేయడానికి. కాకపోతే మేము ఫొటోస్ అవి తీసుకొని కొంచెం స్లోగానే వెళ్ళాము. ఆ రోజు ఎక్కువ క్రౌడ్ కూడా లేదు లక్కీలీ. సో తన్వి వాక్ చేయడానికి అదంతా కూడా చాలా కంఫర్టబుల్గానే ఉంది. కాకపోతే గాలి అది బాగా వస్తుంది, బ్రిడ్జ్ కదా ఆబ్వియస్లీ చుట్టూతా ఓపెన్ స్పేస్ ఉంది, దానివల్ల కొంచెం బ్రీజీగా అనిపించింది కొంచెం. సో ఖచ్చితంగా బ్రీజీగా ఉంటుంది కాబట్టి తన్వికి క్యాప్ అవన్నీ కూడా పెట్టుకొని వెళ్ళాము. ముందే టెంపరేచర్ అవన్నీ చూసాము అండ్ ఏమేమి ప్లేసెస్ చూడబోతున్నాము అండ్ అవి ఆల్రెడీ మా హస్బెండ్ చూసున్నారు కాబట్టి అక్కడ ఎలా ఉంటుంది ఏంటంటే కొంచెం క్లారిటీ ఉంది కాబట్టి అన్నీ కరెక్ట్గా పెట్టుకొని వెళ్ళామన్నమాట. అండ్ ఇంకొకటి ట్రావెల్లో మాకు బాగా అంటే బాగా హెల్ప్ అయింది. ఇప్పుడు నేను తన్వికి వేసాను చూడండి, ఒక చిన్న బ్యాగ్ లాగా ఉంటుంది, వెనకాల బ్యాగ్లా ఏముండదు, క్లిప్స్ ఉంటాయి అన్నమాట. దానికి ఒక తోక లాంటిది వస్తుంది. సో అది మనం పట్టుకుంటే వాళ్ళు నడుస్తారనమాట. తన్వి ఏంటంటే, తన్వి అని కాదు ఎనీ పిల్లలు చేయి పట్టుకుంటే ఉండరు కదా, వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అన్నట్లు చేస్తారు. ఎస్పెషల్లీ తన్వి ఇంకా ఎక్కువ చేస్తుంది, తను సెల్ఫ్గా నడవాలి అని అనుకుంటుంది అనమాట. ఒక 30 సెకండ్స్ కూడా హ్యాండ్ పట్టుకుంటే అసలు ఇదిలిచ్చేసుకొని వెళ్ళిపోతుంది. ఇక ఈ బ్రిడ్జ్ మీద ఇంకెక్కడికి వెళ్ళినా తన్ని కంప్లీట్గా ఎత్తుకోవాలంటే కష్టం. అండ్ తనకు కూడా నడవటము తిరగడం అదంతా కూడా అలవాటు అవ్వాలి కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇది తీసుకున్నాను. యాక్చువల్గా ఫస్ట్ హ్యాండ్ కప్స్ లాంటివి ఒకటి తీసుకున్నాను. అంటే తన హ్యాండ్కి ఒకటి మన హ్యాండ్కి ఒకటి వేసుకుంటాము, మధ్యలో ఒక స్ప్రింగ్ లాగా ఉంటుందన్నమాట, వైర్తోనే స్ప్రింగ్ లాగా ఉంటుంది. అది కూడా నాకు తన్వి ఎందుకు కోఆపరేట్ చేయదు అని అనిపించింది. దాని తర్వాత ఇది తీసుకున్నాను అనమాట. ఇదైతే మాకు చాలా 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 హెల్ప్ అయింది. మీకు ఇది లింక్ కావాలి అంటే నాకు ఇన్స్టాగ్రామ్లో పిన్ చేయండి. కొంతమందికి ఇది నచ్చకపోవచ్చు, మా హస్బెండ్ కూడా చూడగానే ఏదో కుక్క పిల్లకి బెల్ట్ వేసినట్టుగా ఉంది, నచ్చలేదు అది ఇది అన్నారు. కానీ చాలా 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 హెల్ప్ అయింది మాకైతే. సో మీరు ఎలా ఏదైనా ట్రిప్కి వెళ్ళాలన్నా లేకపోతే జనరల్గా ఏదైనా స్టోర్కి వెళ్ళినా బయట వాక్కి తీసుకెళ్ళినా ఇదైతే చాలా హెల్ప్ అవుతుంది. వాళ్ళు సెల్ఫ్గా నడవచ్చు అండ్ కొంచెం కంట్రోల్ మన దగ్గర ఉంటుంది అనమాట. ఈవెన్ పడబోయినా ఏదైనా రాంగ్ డైరెక్షన్లో వెళ్ళినా మనకి ఒక హోల్డ్ పట్టుకోవడానికి ఉంటుంది. సో చాలా అయితే హెల్ప్ అయింది. అండ్ బ్రిడ్జ్ అయితే ఇలా ఉంది, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది, చాలా బాగుంది. అండ్ ఆ క్రౌడ్ కూడా ఎక్కువ లేదని చెప్పాను కదా, దానివల్ల మాకు ఇంకా మంచిగా ఫొటోస్ అవి తీసుకోవడానికి ఆపర్చునిటీ దొరికిందనమాట. ముఖ్యంగా తన్వికి అయితే చాలా ఫొటోస్ అయితే క్లిక్ చేసాము. తన్వి బేసిక్గా బాగా ఎంజాయ్ చేసింది బ్రిడ్జ్ పైన. అండ్ బ్రిడ్జ్ని వుడ్ కింద అంతా కూడా వుడ్ ఉందన్నమాట, మధ్య మధ్యలో కొంచెం గ్యాప్స్ ఉంది. ఆ గ్యాప్లోంచి కిందకి చూసి ఆగిపోయి భలే చేసింది. ఆ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ కూడా క్యాప్చర్ చేయడం కుదరలేదు. ఇప్పుడు మీరు చూస్తే తన్వి ఎదురుగా కొంచెం గ్యాప్ ఉంది చూడండి, అక్కడ వుడ్కి ఆ మధ్యలో గ్యాప్లోంచి కిందకి చూడడం, దాన్ని భయపడినట్టు చేయడం అలా అంతా చేసింది. చాలా బాగా అనిపించింది. బేసిక్గా తన్వి ఎంజాయ్ చేసింది కాబట్టి మాకు ఇంకా చాలా బాగా అనిపించింది. బ్రిడ్జ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్కి నడవడానికి 5 మినిట్స్ కంటే తక్కువ టైమే పడుతుంది. మేము స్లోగా నడుచుకుంటూ ఫొటోస్ అవన్నీ క్లిక్ చేసుకుంటూ అండ్ తన్వి అటు ఇటు చూసుకుంటూ ఉంది కదా, సో మేము అక్కడ స్లోగా అయితే వచ్చాము. అండ్ ఇవాళ డేలో మాకు ఇది ఒక్కటే ఉంది, సో నీట్గా టైం స్పెండ్ చేద్దాము అని అనిపించింది అనమాట. అండ్ బ్రిడ్జ్ ఎండ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఇలాంటి కెఫే ఉంది, మంచి వ్యూ ఉంది. మేము కాఫీ ఏదైనా తాగుదాం అనుకున్నాము అక్కడ, కానీ కాఫీ లేదు, ఓన్లీ పాప్కార్న్ ఏదో ఉంది అని అన్నారనమాట. ఇంకా అందుకని ఇక్కడ ఏం తాగలేదు. సైడ్కి వెళ్తే ఇంకొక చిన్న కెఫే లాంటిది ఉంది, అక్కడికైతే వెళ్ళాము. అక్కడ ఏంటంటే ఒక చిన్న థియేటర్ లాంటిది కూడా ఉందన్నమాట. ఈ బ్రిడ్జ్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేలాగా ఇది థియేటర్. బ్రిడ్జ్ గురించి మొత్తం కంప్లీట్గా డీటెయిల్స్ ఏంటి, ఎలా వచ్చింది, ఎప్పుడు కట్టారు, అక్కడ ఏం జరిగింది, అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసేలాగా ఒక 15 minutes చిన్న షార్ట్ మూవీ లాంటిది ప్లే చేశారు. మేము వెళ్ళి లోపల కూర్చున్నాము. అక్కడ పాప్కార్న్ అండ్ ఇంకేదో స్నాక్ ఏదో ఉంటే అవి తీసుకున్నాము. ఇవి చూడండి, ఇవి అక్కడ స్నాక్ ఉంది, మంచిగా వేడివేడిగా ఫ్రెష్గా చేసి ఇచ్చారనమాట. ఇంకా తన్వి 5 minutes ఉంది అంతే, తర్వాత ఉండలేదు, అటు ఇటు తిరుగుతూ బయటకు వెళ్ళిపోతుంది అనమాట డోర్ ఓపెన్ చేసుకొని. ఇంకా అందుకని నేను మా ఫ్రెండ్ తన్విని తీసుకొని అయితే బయటికి వెళ్ళిపోయి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అవి తీసుకున్నాము. దాని తర్వాత అక్కడి నుంచి కొంచెం వాక్ చేసుకుంటూ వెళ్తే అక్కడ మనకి కేబుల్ కార్ ఉందన్నమాట. అది టికెట్లో ఇంక్లూడింగే. మనం ఇప్పుడు బ్రిడ్జ్ మీద నడుచుకుంటూ అలా వెళ్ళాం కదా, సో ఇప్పుడు ఆ వ్యూ మొత్తం కూడా మనకి కేబుల్ కార్లోంచి కనిపిస్తుంది. అక్కడి నుంచి వాళ్ళు తీసుకుని వచ్చి మనల్ని పార్కింగ్ అరౌండ్ పార్కింగ్ ఆ ఏరియా దగ్గర మనల్ని డ్రాప్ చేస్తారనమాట. సో ఇది కేబుల్ కారు. ఇదైతే చాలా చాలా బాగుంది. అంటే ఆ ప్రైస్కి ఆ వ్యూకి చాలా వర్త్ అనిపించింది. ఎక్కువసేపు ఏం లేదు, ఇది జస్ట్ ఒక 2-3 minutes ఉంటుందా, అంతకుమించి తక్కువే ఉంటుంది అనుకుంటా. సో వ్యూ అయితే చాలా బాగా అనిపించింది. మొత్తం కూడా పైనుంచి చూసాము.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And
so అదండి ట్రిప్లో మా day 2 and day 3. Hope మీరు ఈ వీడియోని ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఫొటోస్ అవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చేస్తాను, అక్కడ కూడా వెళ్ళి ఫాలో చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next vlog. Bye bye.